హాయ్ అండి, welcome to my channel satya Bengaluru. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. నేను పుట్టిన ఇన్ని సంవత్సరాలకి గాను ఆ వెంకటేశ్వరుడు ఆయన కొండకు నన్ను ఇప్పుడు పిలిపించుకున్నారు. ఏదైనా మనం అనుకుంటే రాలేము తిరుపతికి. మనలని ఆయన రప్పించుకోవాలనిపించుకుంటేనే రాగలము. అది అక్షరాల జగమెరిగిన సత్యము. జగమెరిగిన సత్యమే కాదండి, అక్షరాల నా జీవితంలో జరిగింది. సడన్ గా ఎటువంటి ప్లానింగ్ లేని మా వారితో నా మొదటి తిరుపతి ప్రయాణం ఎలా జరిగిందో మీతో తప్పకుండా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. అలాగే తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా చూడవలసిన 4 మంచి ప్లేసెస్ మీకు చూపిస్తాను. కొంచెం వీడియో లెంతీగానే ఉంటుంది, కంపల్సరీ మీరు అందరూ చూస్తారని అనుకుంటున్నాను. నేను మొదటిసారి తిరుపతి వచ్చానా, ఇక్కడ I security భద్రతా విభాగం చాలా గ్రేట్ అండి. నాకు తెలియదు యాక్చువల్లీ, మొదటిసారి చాలా ఆశ్చర్యపోయాను. ఇంత సెక్యూర్గా టీటీడీ దేవస్థానం వాళ్ళు ఈ బాధ్యతను నిర్వర్తిస్తున్నారంట. చాలా గ్రేట్ కదండి టీటీడీ దేవస్థానానికి. అలాగే ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం చాలా గర్వకారణం. నేను ఫస్ట్ టైం వెళ్ళాను కదా, నాకు చాలా గొప్పగా అనిపించిందండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. మేము ఇలా వచ్చామా, ఇక్కడ అందరినీ చూసి ఎంత ఆశ్చర్యం అనిపించిందో. ఏడుకొండలవాడి దర్శనం కోసం ఎంతమంది వచ్చారో అని. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు 3 నెలల ముందు నుంచే అందరూ ప్రిపేర్డ్గా ఉంటారు కదా. మా వారికి సడన్గా లీవ్ దొరకటం, ఇలా మార్నింగ్ అన్నారు, అలా నైట్కి స్టార్ట్ అయిపోయాం. డిసెంబర్ 4వ తారీఖు గురువారం నైట్ స్టార్ట్ అయ్యాం. శుక్రవారం ఎర్లీ మార్నింగ్ దిగిపోయాం. బెంగళూరు టు తిరుపతి 251 కిలోమీటర్స్. ఇలా ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా వచ్చేసామా. రూమ్ అయ్యి కూడా చాలా లేట్ అవుతుందేమో దొరకటం అని అనుకున్నాము. కానీ వెంటనే హాఫ్ అన్ అవర్ లోపలనే మాకు రూమ్ దొరకటం, స్వామివారికి దండం పెట్టుకుని మొక్కు చెల్లించటం, అలా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి స్వామివారి దర్శనం కోసం వెళ్ళాము. ఇక్కడ మీరు చూస్తున్నది కళ్యాణకట్ట, లగేజీ లాకర్లు. మన తిరుపతి దేవస్థానం టీటీడీ భక్తుల సౌకర్యం కోసం తలనీలాలు సమర్పించే ప్రదేశాల వద్ద లగేజీని భద్రపరచుకోవడానికి ఉచిత లాకర్ల సదుపాయం కల్పిస్తుంది. భక్తులు తలనీలాలు సమర్పించే సమయంలో తమ బ్యాగులు, దుస్తులు, ఇతర వస్తువులన్నీ సురక్షితంగా ఉంచుకోవడం కోసం ఈ లాకర్లు. హిందూ ధర్మ ప్రచార పరిషత్ అఖండ హరినామ సంకీర్తన. తిరుమల కొండపై నిరంతరం హరినామ సంకీర్తన, శ్రీవారి నామస్మరణ జరిగేలా చూడటం. నమ్మకం, కలియుగంలో శ్రీవారి నామాన్ని నిరంతరం జపించటం యజ్ఞాలు చేయటం కంటే పుణ్యమని, మోక్షానికి దారి తీస్తుందని భక్తుల విశ్వాసం. ఈ కార్యక్రమం తిరుమలలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంపొందిస్తుంది. ఎంత అద్భుతం కదండి.
ఓం నమో నారాయణాయ శ్రీ వెంకటేశ్వర స్వామియే నమో నమః. పండుగలు వచ్చినప్పుడు ఆ వాతావరణం ఆ పండుగ అయ్యేంత వరకే మన ఇళ్ళల్లో కనిపిస్తాయి. కానీ ఇక్కడ తిరుమలలో ఎవ్రీ మినిట్ కూడా పండుగలాగే అనిపిస్తుంది, కనిపిస్తుందండి. ఎంత అద్భుతం అండి అసలు. నాకైతే ఫస్ట్ టైం అనిపించింది, రెండు కళ్ళు కాదు నాలుగు కళ్ళుంటే బాగుండని. అబ్బో, తిరుపతి అంటేనే భూలోక కైలాసం అండి. ఇంత అందమైన భూ కైలాసాన్ని చూడడానికి ఆ స్వామి నన్ను ఇప్పుడు పిలిపించుకున్నారు. మీరైతే చాలాసార్లు వచ్చుంటారు కదా భూలోక కైలాసానికి, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాతో షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఇలాంటి మంచి వీడియోస్ చాలానే పోస్ట్ చేశాను, ఒక్కసారి చూసిరండి. ఇది శ్రీవారి దర్శనానంతరం భక్తులు పొందే అత్యంత ముఖ్యమైన ఆధ్యాత్మిక అనుభూతులలో ఒకటి. శ్రీవారి ఆలయ ప్రధాన ద్వారం నుంచి బయటకు రాగానే భక్తులను పలకరించే మరో పవిత్ర దృశ్యం అదేనండి తిరుమల దీపారాధన మండపం. ఈ మండపం స్వామివారి ఆలయానికి ఎదురుగా స్వామి పుష్కరిణి వైపు వెళ్లే మార్గంలో పవిత్రమైన ధ్వజస్తంభం ప్రాంతానికి దగ్గరగా ఉంటుందండి. దీనిని కొందరు ఒప్పుల మండపం లేదా దీపాల గుడి అని కూడా పిలుస్తారండి. వారి దర్శనం విజయవంతంగా ముగిసినందుకు ఇక్కడ భక్తులు దీపాలు వెలిగిస్తారు. ఇది మొక్కుబడులను చెల్లించుకునే, మనసులోని కోరికలను స్వామికి నివేదించే ఒక పవిత్రమైన వేదిక, భక్తులకు పవిత్రమైన మెట్టు. కేవలం ఆలయం నుంచి కిందకి దిగే మార్గమే కాదు, ఇవి మన అజ్ఞానాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టి ప్రశాంతత వైపు అడుగులు వేసే సోపానాలు. మనసులో శ్రీవారి రూపం, వెనుక శ్రీ ఆనంద నిలయ గోపురం యొక్క దివ్యమైన దర్శనం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ప్రతి అడుగు ఒక పవిత్రమైన అనుభూతినిస్తుందండి. ఈ మెట్టు దిగి మనం ప్రధానంగా చేరుకునే ప్రదేశం ఈ తిరుమల క్షేత్రాన్ని కైవల్యం చేసిన పవిత్ర భూమి. ఇక్కడే మనకు స్వామి పుష్కరిణి ఒడ్డున శ్రీ వరాహి స్వామి వారి ఆలయం కనిపిస్తుంది. ప్రాముఖ్యత: పురాణాల ప్రకారం ఈ తిరుమల కొండలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇచ్చింది ఈ వారాహి స్వామివారి. అందుకే ఆ స్వామివారిని ముందుగా దర్శించి ఆశీస్సులు పొందటం తిరుమల యాత్రలో అతి ముఖ్యమైన ఆచారం. ఈ చిన్న ఆలయం చుట్టూ ప్రశాంతమైన భక్తి వాతావరణం నెలకొని ఉంటుంది. ఈ వారాహి స్వామి ఆలయానికి ఆనుకుని తన దైవత్వంలో భక్తులను ఆహ్వానించేదే స్వామి పుష్కరిణి అనే పవిత్ర కొలను. ఈ కొలను సాక్షాత్తు వైకుంఠం నుంచి భూమిపైకి తీసుకువచ్చారని పురాణాలు చెబుతున్నాయి. ఈ విశాలమైన తీర్థంలో స్నానం చెయ్యకుండా శ్రీవారి దర్శనం అసంపూర్ణమని భక్తులు విశ్వసిస్తారు. ఇందులో స్నానం చేయటం ద్వారా దేహం శుద్ధి అవుతుంది, మనసులోని మలినాలు తొలగుతాయి. వారి ఆలయ ప్రధాన ద్వారానికి ఉత్తరం వైపున వెలిసిన ఈ పుష్కరిణి చుట్టూ మెట్టు మధ్యలో చిన్న మండపంతో ఆనంద నిలయం ప్రతిబింబించేలా అద్భుతంగా కనిపిస్తుందండి. తిరుమల యాత్రలో ఇది కేవలం ఒక కొలను కాదు, ఈ పాపాలను పోగొట్టే దివ్యమైన శక్తి కేంద్రం అండి. ఈ దివ్యమైన శక్తి కేంద్రాన్ని చూసే అదృష్టాన్ని నాకు ఇచ్చిన ఏడు కొండల వాడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. భక్తులను స్వాగతించే సప్తగిరి కొండలపై ఆధ్యాత్మికతో పాటు అద్భుతమైన పచ్చదనం, ప్రశాంతత కొలువై ఉంటుంది. ఈ రోజు మనం తిరుమల క్షేత్రంలో శ్రీవారి అత్యంత ప్రీతికరమైన ఒక ప్రదేశాన్ని చూడబోతున్నాం. అదేనండి నిత్యాన్నదానానికి కేంద్రమైన తరికొండ వెంగమాంబ గారి అన్నప్రసాద భవనం పరిసరాలు. ఈ ప్రాంతం ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి. ఇక్కడి వాతావరణం, పచ్చని చెట్ల నీడ, రకరకాల రంగుల పూలతో నిండిన తోటలు మనసుకి అపారమైన శాంతినిస్తాయి. కొండపైకి వచ్చిన భక్తులు ఆకలితో ఉండకూడదనే సంకల్పంతో టీటీడీ ఇక్కడ రోజుకు లక్షలాది మందికి పైగా రుచికరమైన శుచికరమైన భోజనాన్ని ఉచితంగా అందిస్తుంది. ఏ శ్రీవారి అన్నప్రసాదం. తరికొండ వెంకమాంబ గారి పేరు మీద ఏర్పాటైన ఈ కేంద్రంలో అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే భావనతో ఈ భక్తుడిని సాక్షాత్తు శ్రీవారి అతిథిగా భావించి సేవ చేస్తారు. దర్శనమైన తర్వాత స్వామివారి ప్రసాదం ఎంత పవిత్రమైనదో అంతే పవిత్రమైనది ఈ అన్నప్రసాదం. ప్రకృతి ఒడిలో పచ్చదనం మధ్య భోజనం చేయటం ఒక అద్భుతమైన అనుభూతి అండి. తిరుమల యాత్రలో స్వామివారి దర్శనంతో పాటు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ పచ్చని తోటల అందాన్ని ఆస్వాదించడం మర్చిపోకండి. మీరు కూడా తిరుమలకి వెళ్ళినప్పుడు ఈ వాతావరణాన్ని అనుభవించండి. స్పెషల్లీ సాంబార్ అన్నం చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. మీకు అద్భుతమైన 4 క్షేత్రాలు కూడా చూపిస్తానని చెప్పాను కదా, అందులో మొదటిది అపూర్వ శిలాతోరణము. ఇక్కడి కొండలు గుట్టలు శ్రీవారి మహిమను చెప్పే పుణ్యక్షేత్రాలు. కానీ ఈ తిరుమల కొండలో కోట్ల సంవత్సరాల చరిత్రను తనలో దాచుకున్న ఒక అద్భుతం ఉంది. అదే తిరుపతి సహజ శిలాతోరణం అండి. ఈ శిలాతోరణం కేవలం ఒక ఆర్చ్ కాదండి. ఇది దాదాపు 150 కోట్ల సంవత్సరాల క్రితం ప్రకృతి సిద్ధంగా ఎటువంటి మానవ ప్రమేయం లేకుండా ఏర్పడిన అరుదైన భౌగోళిక నిర్మాణం అండి. అందుకే దీనిని దేశంలోని అత్యంత ముఖ్యమైన భౌగోళిక వారసత్వ కట్టడంగా గుర్తించారండి. మరి దీని ప్రత్యేకత ఏంటంటే దేవుడు స్వయంగా చెక్కినట్లుగా కనిపించే ఈ వంపు 3 పవిత్ర ఆకృతులను పోలి ఉంటుంది: శంకు, చక్రం మరియు పాము పడగ. భక్తుల విశ్వాసం ప్రకారం ఈ దివ్య ద్వారం గుండానే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు లోకంలోకి ప్రవేశించారు. అంతేకాదు, స్వామివారి ఆలయంలోని మూల విరాట్ ఎత్తు, శిలాతోరణం ఎత్తు సమానంగా ఉండటం కేవలం యాదృచ్ఛికం కాదని భక్తులు బలంగా నమ్ముతారు. సుమారు 8 మీటర్ల వెడల్పు, 3 మీటర్ల ఎత్తుతో ఆకాశానికి భూమికి వారధిలా నిలబడిన ఈ శిలాతోరణం సైన్స్ మరియు స్పిరిచువాలిటీకి అద్భుతంగా కలిసిన అపురూపమైన ప్రదేశం. తిరుమల దర్శనానికి వచ్చినప్పుడు స్వామివారి లీలకు నిదర్శనంగా నిలిచిన ఈ సహజ శిలాతోరణాన్ని తప్పకుండా దర్శించండి. జీవితంలో ఒక అద్భుతమైన అనుభూతిని పొందండి.
రెండవ క్షేత్రం వచ్చి శ్రీవారి పాదాలు. తిరుమల కొండలోని అత్యంత ఎత్తైన శిఖరమైన శేషాచలం పైన పాదాలు ఉన్నాయి. ఈ ప్రాంతం స్వామివారి ఆలయం నుంచి కొద్ది దూరం పైన ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ పాదాలు కేవలం శిలపై చెక్కినవి కావు, స్వామివారి మొదటి అడుగు చిహ్నం. మహావిష్ణువు వైకుంఠం నుంచి భూలోకానికి అవతరించినప్పుడు మొదట అడుగు పెట్టింది శేషాచలం శిఖరం పైన అని భక్తులు విశ్వసిస్తారు. ఆ అడుగు ఎంత శక్తివంతమైనదంటే అప్పటి నుంచి ఆ పాదముద్రలు శిలలపైన శాశ్వతంగా చెక్కుకుపోయాయట. ఆ తరువాతే స్వామివారి తిరుమలలో వెలిసి భక్తులను అనుగ్రహిస్తున్నారు. అందుకే ఈ పాదాలు శ్రీవారి తొలి అడుగుకు, అంటే మనపై ఆయన దృష్టి సారించి తొలి అపురూప క్షణాన్ని ప్రతీకగా భావిస్తారు. భక్తులకు మరొక ప్రబలమైన నమ్మకం ఏమిటంటే, లోకానికి వచ్చిన స్వామివారు తమ ప్రియమైన లక్ష్మీదేవిని వెతుకుతూ వేగంగా పరిగెత్తారట. ఆ పరుగులో ఈ శిఖరంపై ఆయన పాదాలు బలంగా పడటం వలన ఈ పాదముద్రలు ఏర్పడ్డాయని చెబుతారు. ఎంత ప్రేమ, ఎంత త్యాగం స్వామి! శ్రీవారి పాదాల దర్శనం కేవలం కంటితో చూసే దృశ్యం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక అనుభూతి. పాదాల దర్శనంతో మన పాపాలు తొలగిపోతాయని, జీవితంలో ఒక కొత్త ఉత్తేజం, భక్తి లభిస్తాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం. అందుకే ఇక్కడ నుంచి కిందకి చూస్తే కనిపించే ప్రకృతి అందం మనసుకి శాంతిని, స్వామివారి పట్ల భక్తిని మరింత పెంచుతుంది. శ్రీవారి పాదాలు మనకు ఒక విషయాన్ని స్పష్టం చేస్తాయి. మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా స్వామివారి చూపు, ఆయన అడుగులు మనకు అండగా నిలుస్తాయి. తప్పకుండా మీరు తిరుమల వచ్చినప్పుడు ఈ పవిత్రమైన శ్రీవారి పాదాలు దర్శించుకోండి. మన మూడో క్షేత్రం వచ్చి పాతాళ గంగ.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న పుణ్యక్షేత్రం తిరుమల. ఈ సప్తగిరులు కేవలం ఆలయానికి మాత్రమే కాదు, అనేక దివ్యమైన చారిత్రక ప్రాధాన్యత కలిగిన తీర్థాలకు కూడా నిలయం. అటువంటి పవిత్ర జలధారుల్లో ఒకటి పాతాళగంగ. ఎత్తైన కొండల నడుమ, దట్టమైన అడవి మధ్యలో కనుల పండుగలా కనిపిస్తుంది ఈ పాతాళగంగా జలపాతం. ఇది తిరుమల కొండలపై ఉన్న ప్రముఖమైన తీర్థం, పవిత్ర జలకేంద్రం. శ్రీవారి ఆలయానికి దాదాపు 12 కిలోమీటర్ల దూరంలో ప్రకృతి ఒడిలో ప్రశాంతంగా వెలిసి ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అభిషేకాలకు ఉపయోగించే జలాలను వివిధ తీర్థాల నుంచి సేకరించేవారు. అంటే పవిత్ర జల కేంద్రాలలో ఆకాశగంగ ఎంత ముఖ్యమో పాతాళగంగ కూడా అంతే ముఖ్యమైనదిగా భావిస్తారు భక్తులు. పాతాళగంగ జలాలను గురించి స్థానికంగా అనేక పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇవి కేవలం నీళ్లు కావు, శ్రీనివాసుని పాదాలు తాకిన దివ్యమైన అమృతం ఈ భక్తుల నమ్మకం. పవిత్ర జలాలను తలపై చల్లుకోవటం కూడా గొప్ప అదృష్టంగా భావిస్తారు. కాబట్టి మీ తిరుమల యాత్రలో కేవలం ఆలయ దర్శనంతో కాకుండా ఈ పవిత్రమైన పాతాళగంగ తీర్థాన్ని కూడా దర్శించండి. ప్రకృతి ప్రసాదించిన ఈ దివ్యమైన జలధార మీ మనసుకు శాంతిని, మీ యాత్రకు సంపూర్ణతను అందిస్తుంది. నాలుగవది పాప వినాశనం. పాప వినాశనం అనేది తిరుమలలోని అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థం, పవిత్రమైన స్థానం. ఈ పాప వినాశన క్షేత్రం తిరుమలలోని శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. పుణ్యతీర్థం ప్రాముఖ్యత. తిరుమలలోని ఈ పాప వినాశన తీర్థం చాలా ప్రసిద్ధిగాంచిన పుణ్యతీర్థంగా చెప్పబడుతుంది. పాపాలు నశించటం ఇక్కడ స్నానం చేయటం లేదా దీనిని దర్శించటం ద్వారా పాపాలు నశిస్తాయని, పాప వినాశనం అవుతాయని భక్తులు విశ్వసిస్తారు. గంగాదేవి ఆలయం. ఈ తీర్థం వద్ద శ్రీ గంగాదేవి అమ్మవారి ఆలయం కూడా ఉంది. అబ్బో, ఇలా చెప్పుకుంటూ వెళ్ళాలి కానీ ఈ తిరుమల తిరుపతిలో ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఎన్నెన్నో ఉన్నాయండి. నేను అనుకోకుండా మా వారితో మొదటిసారిగా వచ్చానా తిరుపతి ప్రయాణం మరియు వెంకన్న బాబు దర్శనం చాలా అంటే చాలా అద్భుతంగా జరిగిందండి. అనుకోకుండా వచ్చిన ఆ స్వామి ఎంతో అద్భుతమైన దర్శన భాగ్యాన్ని కలిగించారు నాకు.
I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ are family మెంబర్స్కి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక గోవిందా గోవిందా.